హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి కెమెరా తీసుకొని ఇక ఆ కెమెరాని రిపేర్ చేయించుకోవాలి అని చెప్పేసి అక్కడున్న ఆటో వాళ్ళని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే రత్నాన్ని ఆ రౌడీ తరుముతూ ఉంటాడు. ఇక దాంతో రత్నం పరిగెత్తుకుంటూ వెళ్ళి భూమి వెనకాల దాక్కొని, మేడం ఆ విధవ నన్ను పాడు చేయాలని చూస్తున్నాడు, వాడి నుంచి నన్ను కాపాడండి మేడం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎవరు అక్కడ ఎవరు లేరు కదా అని చెప్పేసి భూమి అంటుంది. అయితే అంతకంటే ముందే భూమిని చూసి ఆ రౌడీ పక్కనే దాక్కుండిపోతాడు. తర్వాత ఏమో ఇక రత్నం మేడం అక్కడే ఉన్నాడు అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడెవరు లేరు కదా అని చెప్పేసి ఇక భూమి అయితే రత్నం వైపు చూసేసరికి ఎదురుగా రత్నం ఉంటుంది. ఏ రత్నం నువ్వా అని చెప్పేసి భూమి అంటుంది. ఇక భూమిని చూసి రత్నం షాక్ అయిపోయి అక్కడ నుండి భూమిని తోసి పారిపోతూ ఉంటే కన్నా ఏ ఆగు అని చెప్పేసి ఇక భూమి రత్నాన్ని పట్టుకుంటూ ఉంటుంది. కానీ రత్నం భూమికి దొరకకుండా పరిగెత్తుతూ ఉంటే ఇక భూమి అయితే రత్నాన్ని వెంబడిస్తూ ఉంటుంది. అయితే కాస్త దూరంలో ఇక sp సూర్య ఫోన్ మాట్లాడుతూ అలా రోడ్డు పక్కనే నిలబడి ఉంటాడు. అయితే రత్నం తన కళ్ళ ముందు నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళడం చూసి ఇక sp సూర్య అయితే ఇది రత్నంలా ఉందే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అయితే రత్నం వెనకాలే భూమి ఫాలో అవ్వడం చూసి, అయ్యో భూమి గారు మీరేంటండి పరిగెత్తుతున్నారు అని చెప్పేసి ఇక sp సూర్య అడగగానే, ఆ రత్నం మా అత్తయ్య మీద మర్డర్ అటెంప్ట్ చేసిందండి, దాన్ని పట్టుకోవాలి అంటుంటే అది పారిపోతుంది. నాకు తెలిసి మీ అన్నయ్య మర్డర్ కేసుకు సంబంధించి కూడా ఆ రత్నానికి ఏదో లింక్ ఉంది అని అనిపిస్తుంది అని చెప్పేసి భూమి చెప్పగానే, అయితే ఇంకా అలా ఉన్నారేంటండి, కారెక్కండి వెళ్దాం అని చెప్పేసి ఇక sp సూర్య అయితే భూమిని కారులో ఎక్కించుకొని వస్తూ ఉంటాడు. ఇక రత్నం అయితే భూమి వెంబడిస్తుంది అని చెప్పేసి అలా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అయితే ఇంకో దారిలో నుండి sp సూర్య అలానే భూమి ఇద్దరు కూడా రత్నానికి ఎదురుగా వచ్చి నిలబడతారు. ఇక వాళ్ళని చూసి రత్నం వెనక్కి తిరిగి పారిపోతూ ఉంటే, ఏ రత్నం ఆగు, లేదంటే షూట్ చేసి పడేస్తాను అని చెప్పేసి ఇక sp సూర్య అయితే రత్నంకి గన్ను గురిపెడతాడు. దాంతో ఇక రత్నం అలానే అక్కడే నిలబడిపోయి భయపడిపోతూ ఉంటుంది. మరి రత్నాన్ని పట్టుకుని రత్నం చేత అపూర్వ ఈ మర్డర్స్ చేయించింది అని చెప్పి sp సూర్య అలానే భూమి నిజం చెప్పించగలరా? శారద పైన మర్డర్ అటెంప్ట్ చేసింది రత్నం అని తెలిస్తే గగన్ ఏం చేస్తాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.